మా పిల్లలిద్దరినీ వదిలేసి ఊరు వెళ్తున్నాను. అదేనండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టి ఊరు వెళ్తున్నాను. ఇద్దరు చాలా డల్ అయిపోయారు, నేను బ్యాగ్ సర్దుకుంటున్నానని చెప్పి. ఎక్కడికి వెళ్ళాను ఏంటి అంతా కూడా ఈ వీడియోలో షేర్ చేశాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మా ఆశ్రిత్ బాబు ఏమో ఏడ్చేస్తున్నాడు, మా శ్రీయాంశి పాప కూడా. ఎందుకు అనుకుంటున్నారా? యాక్చువల్గా నేను ఊరు వెళ్ళేది ఒక 10 డేస్ వెళ్ళిపోతున్నాను అని చెప్పాను అనమాట. వీళ్ళిద్దరికి ట్రిప్కి వెళ్తున్నాను, మిమ్మల్ని ఇద్దరిని తీసుకెళ్లకుండా అని చెప్పాను. కానీ నేను ఎక్కడికి వెళ్ళాను అన్నది కూడా చెప్తాను. ఆశ్రిత్కి ఇక్కడ ఏడవాలా టీవీ చూడాలా కూడా అర్థం కావట్లేదు, రెండు చేసేస్తున్నాడు. అయితే నేను ఊరు వెళ్ళేది జస్ట్ వన్ డేనే అండి, 10 డేస్ అయితే కాదు. లాస్ట్ టైం ఒకసారి హైదరాబాద్ వెళ్ళాను. హైదరాబాద్ కొంచెం దూరం కాబట్టి 2 డేస్ పట్టింది రావడానికి, జర్నీ వన్ డే ఉంటుంది కాబట్టి. అయితే అప్పుడు ఎలా పిల్లలు ఏడ్చారో చూపించాను కదా, అమ్మ నేను వెళ్ళాము. కానీ ఈసారి అంత లేదు, మార్నింగ్ వెళ్ళి నైట్ కల్లా ఇంటికి వచ్చేస్తాము. ఇక్కడ మా పిల్లల్ని ఏదో సరదాగా ఏడిపిస్తున్నాను అంతే. అయితే మేము ఊరు వెళ్ళేది వచ్చేసి రేపు అనమాట. ఈ రోజైతే నార్మల్గా ఇలా స్వెటర్ చెవులు కట్టుకోవడానికి పెట్టేసుకుంటున్నాను బ్యాగ్లో. పెద్దగా ఏమి తీసుకెళ్ళట్లేదు, బట్టలు కూడా ఏం తీసుకెళ్ళట్లేదు. స్వెటర్ కూడా ఎందుకు తీసుకుని వెళ్తున్నానంటే రిటర్న్ వచ్చేటప్పుడు చలిగా ఉంటుందని చెప్పేసి బన్నీ పెట్టుకోమంది అనమాట, అందుకే పెట్టుకున్నాను. ఇంకొక చార్జర్ తీసుకెళ్తున్నాను, వాటర్ బాటిల్ అంతే. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే కాకినాడ వెళ్తున్నామండి. కాకినాడ రాజమండ్రి నుండి బైక్ మీద వెళ్ళడానికి ఒక 1 hour 1.5 అవర్లో అలా వెళ్ళిపోవచ్చు. గంటన్నర నుండి 2 గంటల మధ్యలో అయితే వెళ్ళొచ్చండి. అంటే మనం వెళ్ళే స్పీడ్ని బట్టి ఉంటుంది. నేనైతే చిన్న పని ఉండి వెళ్తున్నానండి, ఎంజాయ్ చేయడానికి అయితే ఏమీ కాదు, పిల్లలకి ఏదో సరదాగా చెప్పాను అంతే. చిన్న పని ఉండి మేము అది చూసుకుందామని చెప్పేసి మార్నింగ్ వచ్చి మేము 11 కల్లా భోజనం చేసేసాము. ఇంట్లో భోజనం చేసేసి బయలుదేరుతున్నాం అనమాట. మేము 12 దగ్గర దగ్గర 11:50 అలా అయ్యేసరికి బయలుదేరాం. అక్కడికి రీచ్ అయ్యి మా వర్క్ కంప్లీట్ చేసుకుని అన్నీ అయ్యేసరికి అయితే ఈవినింగ్ 6 అయిందనమాట. 6కి అక్కడి నుంచి బయలుదేరి మేమైతే సుబ్బయ్య గారి హోటల్కి అయితే వచ్చాము. ఇంకా భోజనం చేద్దాము, 11కి తిన్నాం మార్నింగ్, చాలా ఆకలేస్తుంది. అప్పుడు టైం వచ్చేసి మేము ఇక్కడికి హోటల్ దగ్గరికి రీచ్ అయ్యేసరికి 7 అవుతుందండి టైము. ఇంకా భోజనం చేసేద్దాంలే, మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి భోజనానికి అయితే చీకటి కదా, ఒక 2 అవర్స్ అలా పట్టేస్తుందేమో అని చెప్పేసి ఇంకా జర్నీ ముందైతే భోజనం అయితే చేస్తున్నామండి. ఇక్కడైతే మేము సుబ్బయ్య గారి విందు భోజనం తీసుకున్నాము. ఇందులో చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ వచ్చాయి. పులిహార, బిర్యానీ, అలాగే కొరియాండర్ రైస్, 3 రైస్ ఐటమ్స్ వేశారు. అలాగే స్వీట్స్ వచ్చేసరికి కాజా, అది డైమండ్ షేప్లో ఉన్న కోవా, స్వీట్ బూందీ, ఇంకా గులాబ్ జామున్ కూడా వేశారండి. తర్వాత పన్నీర్ కర్రీ, పునుగుల కర్రీ, ఇంకా వంకాయ కర్రీ, క్యాప్సికమ్ కర్రీ, అలా దొండకాయ ఫ్రై, నార్మల్గా పొటాటో ఫ్రై, ఇంకొక ఫ్రై క్యాబేజ్ అనుకుంటా ఇంకో ఫ్రై కూడా వేశారు.
ఆ తర్వాత చిన్న సెట్ దోశ వేశారు. ఇంకా వచ్చేసి ఒక పుల్కా కూడా వేశారనమాట. దాంతోపాటు ఒక ఆవడ కూడా ఇచ్చారు. 4 కర్రీస్, 2 ఒక 2 ఫ్రై, 3 ఫ్రైస్ అలా అన్నమాట. పప్పు, సాంబార్, ఇంకా అదే మజ్జిగ పులుసు ఉంటుంది కదా, మజ్జిగ పులుసు, అలాగే కందిపొడి, కారపొడి, దోసకాయ, గోంగూర పచ్చడి, ఇంకా ఇవన్నీ అన్నమాట. సో ఇంకా మేమైతే తినడం స్టార్ట్ చేసాము. ఇన్ని ఐటమ్స్ ఉంటాయి తినేయాలి అనుకుంటాం, కానీ అన్నీ తినేసరికి అయితే అంత ఎక్కువగా ఏం తినలేము, అంటే అన్నీ అయితే కంప్లీట్ చేయలేము ఆ కూరలు అవన్నీ కూడా. ఈ రైస్ ఐటమ్స్ అయితే తినేసాను. తర్వాత కొంచెం రైస్ పెట్టించుకుని దాంట్లోకి పొడులు, ఈ కర్రీస్ ఇవన్నీ కూడా కొంచెం టేస్ట్ చేశాను అనమాట. అలా ఇంకా తినేసిన తర్వాత ఇప్పుడు మేమైతే రాజమండ్రి బయలుదేరే ముందు ఇంకో ప్లేస్కి కూడా వెళ్ళాము, అది చూపిస్తాను మీకు. ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంకా నైట్ టైం అయిపోయింది, బీచ్కి వెళ్దాం అనుకున్నాం. ఇంత నైట్ అవుతుంది అనుకోలేదు నేను, అంటే చీకటి పడుతుంది అనుకోలేదు. మా వర్క్ కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ అయిపోతుంది. బీచ్కి వెళ్దాం సరదాగా, అక్కడ కొన్ని వీడియోస్ షూట్ చేసుకుందాం అని అయితే అనుకున్నాను. కాకపోతే ఏంటంటే అవ్వలేదు అనమాట. అంటే అస్తమాట రామ్ కదా పని ఉంటే, కానీ కాకినాడ ఏం రామ్ మేము, ఎలాగో వచ్చాం కదా పని మీద, చూద్దాం బీచ్ అనుకునేసరికి ఇంకా చీకటి అయిపోయింది కదా, ఏం వెళ్తాంలే అని చెప్పేసి మేమైతే వెళ్ళలేదండి. ఇంక ఇక్కడ సుబ్బయ్య గారి హోటల్ ఫేమస్ కదా, ఇక్కడికి వచ్చి భోజనం చేసి వెళ్దాం కనీసం అని చెప్పి ఇక్కడైతే భోజనం చేసాము.
మార్నింగ్ మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాకే బయలుదేరాము, చెప్పాను కదా 11:50 ఆ టైంకి బయలుదేరాము అని చెప్పేసి. ఇంకా వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసి ఉంటారు. ఇక్కడ భోజనం చేసేసాకైతే వాళ్ళకి కాల్ చేసామన్నమాట, వీడియో కాల్ చేసి మాట్లాడాము. వాళ్ళేం పెద్ద బెంగ పెట్టేసుకుని ఏమి ఉండరండి, అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకి బాగా అలవాటు. ఇంకా చెప్పాలంటే నా దగ్గర ఉంటేనే వాళ్ళ కోసం ఏడుస్తారనమాట. అలాగా పెద్ద బెంగ ఏం పెట్టేసుకోరు. కాకపోతే ఎక్కడికైనా వెళ్ళిపోతున్నానేమో అని చెప్పేసి అయితే కొంచెం ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేసి ఫీల్ అవుతారు అంతే. మ్యాక్సిమం నేను పిల్లల్ని తీసుకెళ్లకుండా ఎక్కడికి వెళ్ళను. వర్క్ ఉంటే మాత్రం పిల్లల్ని తీసుకెళ్ళకుండానే వెళ్ళిపోతాను. నార్మల్గా ఎక్కడికైనా వెళ్ళాలి, తిరగాలి, చూడాలి అలాంటప్పుడు ఖచ్చితంగా నేను పిల్లల్ని తీసుకునే వెళ్తాను ఎక్కడికి వెళ్ళినా కూడా. సో ఇంకా మేమైతే మాల్ దగ్గరికి వచ్చామండి, SRMT mall దగ్గరికి. నిజానికి మేము మాల్కి అయితే ఏం వెళ్ళాలనుకోలేదండి, నేను బీచ్కే వెళ్దాం అనుకున్నాను, కానీ అవ్వలేదు కదా. సర్లే ఇంకా మాల్ ఒకసారి చూద్దాం అసలు ఈ ఊర్లో ఎలా ఉందో అని చెప్పేసి అయితే వెళ్ళాము. మా హస్బెండ్ ఏమో ఎందుకే బాబు ఇప్పుడు మాల్కి, నార్మల్గా మాల్ ఎలా ఉంటుందో మనకు తెలిసిందే కదా అని సరదాగా వెళ్దాం ఎలా ఉందో చూద్దాం అనేసి నేనే ఇంకా అప్పుడు నిజంగా ఓపిక లేదండి, చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాము, మార్నింగ్ అనగా బయలుదేరాము. సో పర్వాలేదులే అయినా చూద్దాం అన్నట్టుగా ఇంకా వెళ్ళాము అనమాట. మాల్ అయితే పెద్దది. రాజమండ్రిలో కూడా మాల్ ఓపెన్ చేశారు, బట్ ఇంకా అది కంప్లీట్ అవ్వలేదు వర్క్ అనేది పూర్తిగా, ఓన్లీ మూవీ థియేటర్స్ వరకే కంప్లీట్ అయిందనమాట. సో ఇంకా మేమైతే ఇక్కడ ఏమీ మూవీ ఏం చూడట్లేదు, జస్ట్ అలా మాల్లోకి వెళ్ళి ఒక 20 మినిట్స్ కూడా లేము, 15 మినిట్స్ హార్డ్లీ ఉన్నామేమో అంతే. జస్ట్ అలాగా చూసి వచ్చేసామన్నమాట, ఫుల్గా కూడా చూడలేదు. అయితే క్రిస్మస్ సీజన్ కాబట్టి అక్కడ ట్రీ లాగా పెట్టారనమాట, గిఫ్ట్స్ తోటి క్రిస్మస్ ట్రీ లాగా పెట్టారు. సో మాల్ అయితే ఇలా ఉందండి, బాగుంది. మా పిల్లలకైతే ఇక్కడి నుంచి కాల్ చేసి చెప్పాం కదా మేము ట్రిప్కి వెళ్తున్నామని, మేము ఎంజాయ్ చేయడానికి వచ్చాము, మిమ్మల్ని తీసుకెళ్ళలేదు అని చెప్పాను. కాసేపట్లో ఇంటికి వచ్చేస్తున్నామని ఏం చెప్పలేదు. ఇంకా వాళ్ళేమో డల్గా పెట్టారు ఫేస్. బట్ బన్నీ అయితే చెప్పిందిలేండి వచ్చేస్తారు ఇప్పుడు, జస్ట్ నార్మల్గా ఏదో చూస్తున్నారు అంతే అనేసి. ఫైనలీ మేము రాజమండ్రి రీచ్ అయ్యామండి. ఎంత చలిగా ఉందో అసలు బాబాయ్ దారిలో. మేము వచ్చేసరికి నైట్ 10 o'clock అయిందండి. అంటే తినడానికి ఇంకా మాల్ దగ్గరికి కూడా వెళ్ళాం కదా, అందుకే 10 అయిపోయింది. ఇంతే వీడియో.